कुर्बानी के वास्ते भी चलता. చూడు పటేల్, సీన్ పటేల్, తిన్నా లేదా? పొద్దుగాల ఇంత పొద్దుగాల ఉంటాయి తిన్నా అంటున్నావు. కొలాలు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, కొల్కూరు విలేజ్, కొల్కూరు విలేజ్ మా విలేజ్ అనమాట. రెండు కులాల పండ్లు దోను ఆదత్ హై, దాంత్ నై లగాయా. ఎంత చెప్తున్నావు రేట్? లక్ష ఏక్ లాక్ దామ్, వన్ లాక్ ప్రైస్, నెగోషియబుల్ high, fixing కాదు, మాట్లాడుకుంటే తక్కువ ఇస్తాడు. ఇది వాళ్ళ ఇంట్లో పుట్టింది. ఇంకా घर में జనే హే ఏ పాడే ఏ దూసరా గాయలయా. చిన్న ఉన్నప్పుడు తెచ్చి ఉండేదాన్ని, ఇదినే పెరిగింది అది. అన్న నెంబర్ కింద పెడితే ఆయనదే, ఆయనతోటి మాట్లాడుకోండి.
లేవు అని చెప్పి.
పనిలేదు. ఒకసారి చూపిస్తా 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 అంటున్నా.
లేవు. చూపిస్తే రావాలి.
ఓ సాయి, దీనికి ఇడిచిపెట్టు, దానికి చూపెట్టు, చూపెట్టు. అట్లా ఏ లేవు, ఉండండి ఉండండి, ఇడిచిపెట్టు.
ఏం లేవు, లేవు, లేవు.
నేను చూసినా కదా, దానికి చూడు.
ఏం లేదు, అది లేదు.
ఎక్ బార్ బతాओ జీ, చూపి ఒకసారి. ఆగు, ఇక్కడ ఇక్కడ నేను చూసినప్పుడు
ఆరా, ఆరా, కళ్ళకు కళ్ళు. ఇగో.
ఏ లేవు. దానికి ఎట్లా, దానికి ఎట్లా ఇప్పుడు చూసినట్లు. నువ్వు ఇడు సాయి, సాయి నువ్వు ఇడు. ఏయ్. నీ కాళ్ళు కాళ్ళు మెల్లగా. హో హో హో.
చిన్నది.
ఫోన్ ఇచ్చిపెట్టు.
వేయలేదు.
ఫోన్ ఫోన్ నీ కాళ్ళు కోలే.
వేయలేదు, అదే ఇంకా అదే పెద్దది.
కొద్దిగా ఇలా నడిపి సాయి దోను ఇక్కడ ఎయ్.
రా.
మీరు పని నేర్పుకుంటా అంటే ఇక్కడ నేర్పుకోవచ్చు. రైతులు ఎవరన్నా తీసుకుందాం అనుకుంటే తీసుకురా ఇక్కడ. మళ్ళీ
లేవు, ఏం లేవు.
ఎడమగాళ్ళు ఏం లేవు, మళ్ళీ ఐబుల్ గిటంగా ఏం లేవు. ఎట్లా బా? कुर्बानी के वास्ते भी चलता. సుడి గిడి సబ్ అచ్చా హై, అన్ని సుడులు మంచిగా ఉన్నాయి మళ్ళీ. సరే మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.